ipl twenty twenty five వేలంలో మేము కొన్న ప్లేయర్లు ఆడట్లేదు అని ఇప్పటికే ఏడుస్తున్న RCB ఫ్యాన్స్ను మన kuldeep yadhav ఇంకా ఎక్కువ ఏడిపిస్తున్నాడు. పుండు పైన కారం చల్లినట్టు లేటెస్ట్ తన కామెంట్స్ తోటి ఏడిపిస్తున్నాడు. అయితే kuldeep yadav RCB fans ఎందుకు ఏడిపిస్తున్నాడు అంటే అది మనం మాట్లాడుకుందాం. కానీ ఈ ipl నుండి వెళ్ళి, ఈ ipl twenty twenty five నుండి వెళ్ళి ఇలాంటి క్రికెట్ ముచ్చట్లు మీతోటి మాట్లాడనీకి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. ఇక RCB fans kuldeep yadav ఎందుకు ఏడిపిస్తున్నాడు అంటే అందరికీ తెలిసిందే, RCB ఇప్పటి వరకు ఒక్క ipl title కూడా గెలవలేదు అనేది. ఇదే వాళ్ళకి పెద్ద వీక్నెస్. ఏ టీం ఫ్యాన్స్ తోటి మాట్లాడినా కూడా వాళ్ళని లాస్ట్కి వచ్చి ఏడిపించేది ఇదే. మీరు ఎన్ని సీజన్లు ఆడిర్రన్నా కూడా, మీరు ఎన్ని మ్యాచ్లు గెలిచిర్రన్నా కూడా, మీకు ఎన్ని టైటిల్ ఉన్నాయి అన్న ఒక్క మాటతోటి RCB fans సైలెంట్ చేస్తారు. మన kuldeep yadav కూడా ఆ రకమైన కామెంట్స్ చేసిండు. అయితే లేటెస్ట్ గా kuldeep yadav ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో బెంగళూరు ఫ్యాన్ ఒక కామెంట్ చేసిండు. అది ఏంటిదంటే, బెంగళూరు ఫుట్బాల్ టీమ్ లో గోల్ కీపర్ లేడు, నువ్వు వచ్చి గోల్ కీపింగ్ చేయి భయ్యా అని కామెంట్ చేసిండు. అయితే ఇది చూసిన kuldeep yadav తన స్టైల్లో రిప్లై ఇచ్చిండు. అదేంటంటే, మీకు గోల్ కీపర్ తోటి పనే ఉన్నది, మీకు కావాల్సింది టైటిల్ కదా, మీరు గోల్ కీపర్ ను తీసుకొని ఏం చేస్తారు అని కామెంట్ చేసిండు. అయితే ఇది మనోడు ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు అంతగానో పెద్ద వైరల్ కాలేదు, కానీ ఆ తర్వాత తెలిసిందిగా బెంగళూరు RCB సోషల్ మీడియా వాళ్ళని టైటిల్ గెలవమంటే గెలవరు, కానీ సోషల్ మీడియాలో మనల్ని కొట్టేటోళ్ళు ఎవరు లేరని కోహ్లీ కూడా చాలా సార్లు అన్నాడు ఇంటర్వ్యూలల్లో, అంటే ఫన్నీ ఇంటర్వ్యూలల్లో. దాన్నే ఇప్పుడు నిజం చేస్తూ kuldeep yadav అన్న కామెంట్స్ సోషల్ మీడియాలో RCB fans వైరల్ చేసి పడేసారు. ఇక అంతే, అక్కడ నుండి Kuldeep Yadavకు మొదలైంది. ఒకనొక టైంలో kuldeep yadav బౌలింగ్లో RCB బ్యాటర్లు కొట్టిన సిక్స్లను కానీ రన్స్ కానీ సోషల్ మీడియాలో ట్రెండ్ చేయడం మొదలుపెట్టారు. నీ కెరియర్ని ఒకనొక టైంలో RCB బ్యాటర్లు ఎన్ని అయ్యారు గుర్తుందా అనుకుంటే వేసుకున్నాడు మొదలుపెట్టారు Kuldeep Yadavను. దాంతో మళ్ళీ మనోడు ప్యాచింగ్ వర్క్ మొదలుపెట్టిండు. అది ఏంటంటే, నేను చేసిన కామెంట్స్ తప్పుగా పోతున్నాయి అన్న ఉద్దేశంలో మళ్ళా సోషల్ మీడియాలో ఇంకో పోస్ట్ చేసిండు. అందులో ఏముందంటే, RCB fans మీరు ఎందుకు ఇంత ఆగమవుతున్నారు, చిల్గా అండి, టైటిల్ మీదే, అయినా నేను గోల్ కీపర్ను కాదు అనుకుంటా కామెంట్ చేసిండు. దీన్ని కూడా మళ్ళీ ఫ్యాన్స్ వేసుకుంటారు, ఎందుకంటే ఇల్ల కూడా మళ్ళీ టైటిల్ మీదే అనుకుంటా kuldeep yadav కామెంట్ చేసిండు. అది మనోడు మంచి ఉద్దేశంలో చేసిండు, ఈసారి టైటిల్ మీరే గెలుస్తారు అన్న ఉద్దేశంలో. కాకపోతే దీన్ని కూడా మళ్ళీ మనోళ్ళు రివర్స్ లో తీసుకుంటారు. అది ఎందుకంటే లేటెస్ట్ గా జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ కానీ విజయ్ హజారే కానీ, అంటే ఇవన్నీ ipl twenty twenty five mega వేలం అయిపోయిన తర్వాత జరిగినాయి. వాటిలలో RCB తీసుకున్న డొమెస్టిక్ ప్లేయర్లు ఎవరు పర్ఫార్మెన్స్ చేయలేదు. అట్నే ఇప్పుడు ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న సిరీస్ లో ఇంగ్లాండ్ టీంలో ముగ్గురు RCB ప్లేయర్లు ఉన్నారు, Phil Salt, Jacob Bethell, Liam Livingstone. ఈ ముగ్గురిట్లలో కూడా ఎవరు పర్ఫార్మెన్స్ చేయట్లేదు. అప్పటి నుండి RCB fans మొదలు పెట్టారు, ఈసాల కూడా కప్ నమ్మదే కాదు, ఈసాల కప్ నహి అనుకుంటా. కాకపోతే ఇప్పుడు మళ్ళీ kuldeep yadav వచ్చి ఫస్ట్ మీకు కప్పు కావాలా, ఆ తర్వాత కప్పు మీదే అనుకుంటా కామెంట్ చేయడం, RCB ప్లేయర్ల పర్ఫార్మెన్స్ రీసెంట్ టైంలో చూస్తూ ఇప్పుడు ఇంకా దాన్ని రెచ్చగొట్టినట్టు అయిపోయింది మనోడు చేసిన కామెంట్స్.
అందుకే Kuldeep Yadav మీద తమ కోపాన్ని, తమ ఫ్రస్ట్రేషన్ ని మొత్తం తీసుకుంటారు. ఇక మరి RCB fans అందరు కలిసి Kuldeep Yadav ఒక్కరిని వేసుకుంటా అంటే మిగిలిన ఫ్యాన్స్ కూడా ఉంటారు కదా RCBకి అగెనెస్ట్ గా, సిఎస్కే అయినా సరే, ముంబై అయినా సరే, వేరే ఏ టీం అయినా సరే, కేకేఆర్ ఫ్యాన్స్ కూడా వీళ్ళందరూ కలిసి Kuldeep Yadav డిఫెండ్ చేస్తున్నారు. అది ఎట్లా అంటే Kuldeep Yadav రెండు వేల పద్నాలుగులో ipl title గెలిచిన కేకేఆర్ టీంలో మెంబర్ మనోడు. మనోడు ట్రోఫీ ఎత్తుకొని దిగిన ఫోటోలు కూడా ఉన్నాయి. ఆ ఫోటోల్ని షేర్ చేస్తూ మీ హోల్ RCB టీం కంటే, RCB fans కంటే ఈ ఒక్క ఫోటోనే ఎక్కువ, అతని చేతిలో ఉన్న టైటిల్ చూసారా అనుకుంటూ కామెంట్లు చేస్తున్నారు. దీంతో ipl start కాకముందు నుండి ipl ఫ్యాన్ వార్ అనేది మొదలైనట్టు అయిపోయింది. మరి ఇది ఎక్కడ దాకా పోతుందో చూడాలి. అట్నే నేను స్టార్టింగ్ లో చెప్పినట్టు ఈ ipl twenty twenty five నుండి ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడనీకి లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి.